మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో 11 సీట్లు పరిమితమైనందున ఆ ఫ్రస్ట్రేషన్ నుండి కోలుకోలేక మతి భ్రమించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని చిత్తూరు జిల్లా janasena party అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, రాజేష్ యాదవ్లు విమర్శించారు. Tirupati press club లో శుక్రవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మొన్న మీరు శాంక్షన్ చేసిన మెడికల్ కాలేజు వాటి వ్యవస్థల గురించి, ఆ మెడికల్ కాలేజు పునాదులు కూడా లేని పరిస్థితుల్ని ప్రతి ఒక్క మీరు శాంక్షన్ అయిన మెడికల్ కాలేజీలో ఎంతవరకు ముందుకొచ్చిందో ప్రతి మంత్రి, ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వాస్తవాలను చూపిస్తే ఆ షాక్లో మీరు ఇంకా బయటికి రాలేదు, షాక్లో ఉన్నట్టున్నారు. ఒక్కసారి అప్పుడు పరిస్థితి ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి మరొకసారి మీరు గమనించాల్సిన విషయం. ప్రజలు మీ ఫెయిల్యూర్ని మా ఎన్డీఏ ప్రభుత్వం ఎండగట్టినందుకు మీ మాటల్లో మీరు ఖచ్చితంగా మెడికల్ కాలేజీల గురించి మీరు చేసిన మాయాజాలాన్ని అన్నింటినీ కూడా మా మంత్రులు, ఎమ్మెల్యేలు గారు అందరూ మీడియాకు చూపించారు. అక్కడికి వెళ్ళి ఆ గోడలు, మొండి గోడలు, ఆ ఇన్కంప్లీట్ పిల్లర్స్ అవన్నీ కూడా చూపించి, అలాగే ttd గురించి మాట్లాడారు. ఎంత అన్యాయమయ్యా! నీ పాలనలో, వైఎస్ఆర్సీపీ పాలనలో దొంగల్ని ఈవోలుగా, దొంగల్ని ttd చైర్మన్లుగా పెట్టి సాక్షాత్తు స్వామివారి ప్రసాదాన్ని కలుషితం చేసి ఆ వాస్తవాలు బయటికి వస్తూ ఉంటే నువ్వు మతి భ్రమించి నువ్వు కూడా ttd గురించి మాట్లాడే అర్హత ఉందా? అసలు నీకు ttd గురించి మాట్లాడే అర్హత ఉందా? పరకామణి కేసు అంటున్నావు, లడ్డు అంటున్నావు, ఇవన్నీ నీ పరిపాలనలో జరిగినవి ఒక్కటొక్కటి బయటకు వస్తూ ఉంది. అది ఈ పరిపాలనలో అని భ్రమపడుతున్నావు. నీ పరిపాలనలో జరిగిన నెయ్యిదైతే ఏమి, నీ పరిపాలనలో జరిగిన పరకామణి కేసు అయితే ఏమి, మీ వాళ్ళు మర్డర్ల స్పెషలిస్టులు కదా. మధ్యలో సూర్యుని, అలాగే మీ పినతండ్రి గారిని, వాళ్ళని మర్డర్ చేసినప్పుడు వాళ్ళ ఏవైతే ఉన్నారో ఆ కేసులో వాళ్ళందరినీ ఒక్కరొక్కరుగా మర్డర్ చేసే చరిత్ర కలిగింది మీకు. మీరు కూడా ttd గురించి, ఆ యొక్క ఏవిఎస్ఓ మర్డర్ గురించి మాట్లాడుతున్నారు. ఏమన్నా మతి భ్రమించిందా? ఒకసారి చూసుకోవాలా, చూపించుకోవాలా. అప్పుడప్పుడు ఇంగ్లాండ్ వెళ్తున్నావు, అందుకే ఏమో ఈ యొక్క సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేయడానికి వెళ్తున్నట్టున్నావు. అది దాని గురించి కూడా ఆరా తీసి బయట పెడతాం. అలాగే పెద్ద జోకు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంట. ఆ రోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి అమిత్ షా గారిని కలిసి దాని గురించి కేంద్రానికి తెలియజేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందరికీ తెలుసు నువ్వేం చేసావు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు అని. అలాగే ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ సేవ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు లక్షలాది మందితో అక్కడ ఒక సభ పెట్టి కేంద్రానికి తెలియజేశారు, మేము ప్రైవేటైజేషన్స్కి అగెనిస్ట్ అని. ఈరోజు అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎన్డీఏ ప్రభుత్వంలో తిరిగి వర్క్ చేస్తూ దాదాపు కోట్ల రూపాయల ఫండ్ తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది, ఎన్డీఏ ప్రభుత్వంది, ముఖ్యమంత్రి గారిది.